ఆయన కంప్లీట్గా ముసుగు ఇలా కట్టుకొని అసలు ఎవరిలాగే ఒక్కడే వెళ్ళిపోయాడు హీ వాంట్ టు అండర్స్టాండ్ ది ఎక్స్పీరియన్స్ ఎవ్రీవన్ వన్ హ్యాస్ ఇన్ బట్ ఇప్పుడు అలా కుదరట్ల నే బికాస్ ఆఫ్ ఆర్ బికాస్ ఆఫ్ నేను ఒకసారి నేను కూడా ఒకసారి కళ్ళు తీసుకుని క్యాబ్ పెట్టుకుని వెళ్తాను ఇక్కడ కళ్ళు చూసి ఇలా అనేసి కదా అంటే ఇట్ డసం ఇట్ హ్యాపీన్స్ ఇన్ ఎవర్ పాయింట్స్ ఈ ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఉన్నట్టు ఇట్ ఈస్ సార్ తప్పు ఆ స్టాఫ్ చెప్పున్నారు ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు సమ్మర్ మస్ట్ బింద విసినట్టే మస్ట్ వెల్ దే అడ్రస్ మనం బేసిక్ సెంటిమెంట్ ఏంటంటే ఇందులో తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్ వెళ్ళి ఉండొచ్చు అని కొంతమంది కొట్టారు ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను ఈ ఫైనామెట్ మిస్టే నేను తప్పు చేసిన పనిషన్స్ లా డజెంట్ సి పాపులర్ యు ఆర్ హౌ పవర్ఫుల్ యుజన్ కేర్ ఇప్పుడు అందుకనే నేను ఐ సెట్ నేను అందుకనే చెప్పిన వీటి ఫైమేట్ మిస్టే ప్లీజ్ పనిష్మెంట్ అంటే లాస్ట్ షుడ్ నాట్ ట్రీట్ ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు నో ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఫర్ ఎనీ దట్స్ లాస్ వాళ్ళు వెళ్ళి ఇది జరిగటం వల్ల ఏమైనా జరిగిందంటే జరిగిపోయింది ఒకసారి తెలియదు మనకి మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉంటుంది అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు అనుస్తూ ఉంటుంది నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు పాపం చనిపోయినప్పుడు నిజం దొరదు పెయిన్ఫుల్ సినిమా ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం ది వాంట్ గో బ్యాక్ టు ది హోమ్ ఇంటికి వెళ్ళి ది వాంట్ ఓరే డిన్నర్ వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటే అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం దీనికి ఏమి చేసినాల్సిందంటే గొడ్డుతో పోయేది గొడవలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే హీరోకి కూడా తెలియకర్ల మల్లిజున్ గారు కూడా తెలియకర్ల ఇంకా ఎవరైనా వెళ్ళి ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో ఇట్ బి డైరెక్టర్ లెట్ ఇడ్ బి ప్రొడ్యూసర్స్ ఇన్ ఇంటర్ ఫిల్మ్ యూనిట్ వీళ్ళు అంటే ఫస్ట్ అది రప్చవ మేబీ అది చేశారు లేకపోతే నాకు తెలియదు చేశారా అది అలా మనం అలా కాదు అలా దీన్ని చిన్నగా చేయకూడదు ఒకసారి ఏమైపోతుంటే మనం తిట్లు ఒకసారి ఇలాంటి సిచ్యువేషన్ చనిపోలేదు కానీ నలిగిపోతుంటాను నేనే చాలా సార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన ఒకసారి పోలీసులు నలిగిపోతాను నల్లు చేయడానికి వచ్చిన పోలీస్ అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన ఒకసారి అంటే అది ఆ ఇన్స్టింట్ రియాక్షన్ మనకున్నాను ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పర్సనల్కి అర్థం చచ్చిపోతారు సో వాట్ మై కన్సర్న్ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అది అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరిది ఇట్ కుడ్ బి సో మీకు ఒకసారి ఆ మూమెంట్ ఎందుకు చెప్ప చెప్పకపోవచ్చు హీరో దర్శనం కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం వి ఫీల్ సారీ ఫర్ ఆల్ అది చెప్పు ఉంటే బాగలేదు అది నాకు నాకు అనిపించిన అబ్జర్వేషన్ రెండు అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సింద ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే అండ్ ఐమ్ ట్రాయింగ్ టు బి యాజ్ అబ్జెక్టివ్ ఐకే ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే మీకు కావాలి అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగిందో మనం అందరికీ తెలుసు బయట ఉన్న పదివేల మందికి తెలియదు నేను వెళ్ళకపోతే మళ్ళీ పోగ్రాలుకుంటాను ఈవెన్ హీరో ద థాట్ ఎనీ హీరో విల్ హావ్ థాట్ పర్సన్ లేదు అలా చెయ్యి లోపాలని నమస్కారం పెట్టాలని బేసిక్ ఎంజాయ్ చేయడం దట్ ఇస్ వన్ వన్ ఆస్పెక్ట్ వీ హుక్ ఆ తర్వాత అట్లీస్ట్ థర్డ్ డే హీ హీ షుడ్ హౌ విజిట్ కానీ భయం ఏముంటుంది ఇబ్బంది ఏముంటుందో చెప్తాను చాలా బరువు మనసుకి మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు అది ఆ ఒక్క బరువును ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసే దానికి ఒకసారి పది మంది వెళ్ళాలి మేమే దేశంలో టేకి నవచ్చు వెళ్ళి కూర్చొని మాట్లాడి తప్పు జరిగిపోయింది మా ప్రమేయం లేకుండా తప్పు జరిగిపోయింది వీఆర్ సారీ మా సాలిడారిటీ చూపిస్తున్నాం వెళ్ళి ఆ బెడ్ కోసం వెళ్ళి ఆ మహంకాలం గుడిలో ప్రార్థన చేసిన దేర్ ఆర్ మెనీ సే దట్ ఐఎమ్ సారీ బ్లేమింగ్ ఒక హీరోయిన్ బ్లేమ్ చేయడం రైట్ కాదు ఇది ఒక సినిమాని ఒక టీమ్ గా తీసినప్పుడు సమస్యను కూడా టీమ్ గానీ తీసుకోవాలి కానీ ఇక్కడ సమస్య ఏం చేశారు అంటే మొత్తం హీరో మీద పెట్టేశారు చేశారు అది నాకు క్యారెక్టర్ అని తెలుసు మన హాస్పెక్ట్ ఆ తర్వాత జరిగిన కాన్సీక్వెన్సెస్ నో వన్ హ్యాస్ గైడెడ్ आर्वा जो का जैल वन के पड़ती अंदोट क्वेश्चन